ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి ఎస్తో ప్రారంభమైతే శరత్, సిద్ధార్థ, సాయి, సరళ, శ్రీలక్ష్మి ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మీ పేరు ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ప్రత్యేక విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ సంవత్సరం మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో, కుటుంబ జీవితం, వైవాహిక జీవితం, సంస్థానపరంగా మీకు ఏ రకంగా ఉంటుంది, వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆర్థిక విషయాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా వివరంగా అనలైజ్ చేద్దాం మనం. ఈ వీడియో చేయడం కొంచెం ఆలస్యమైంది. కొంచెం ఈ మంత్ర సాధనలు పూజలు ఉండడం మూలంగా 2024 సంవత్సరం ఇంకా జనవరిలోనే మనం ఉన్నాం కాబట్టి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి, మీరు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీకు ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ ప్రతి వీడియోల చివరల్లో రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు అప్పుడును కొన్ని మంత్ర పరిహారాలు, మంత్ర సాధనలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తున్న పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించే వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఈ పూజలు చేసే ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి త్వరలో విధి విధానాలను కూడా రూపొందిస్తాను, నేను రూపొంది మీ అందరికీ అందజేస్తాను. ఈ సంవత్సరం మీకు ఎలాగ ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం మనం. ఎంపరర్ ఇంకోటి తీస్తాను, 7 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం, 3 ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, సబ్సిక్వెంట్ కార్డు 2 ఆఫ్ కప్స్. లైఫ్లో చాలా సందర్భాల్లో శాచురేషన్ అనేది వస్తూ ఉంటుంది. మనం ఒక పని చేసినప్పుడు ఇంకంతకంటే ఇంకా చేయలేము, మనం చేయలేని స్థితి మనకు ఉంటుంది. అందువల్ల మీరు ఇది గమనించాలి. ఎస్ ఆఫ్ వ్యాండ్స్, మనం ఇంక చేయలేని స్థితి మనం గమనించుకోవాలి. మనకు ఒక సామెత ఉంటుంది, ఉండి కర్మ లేక దరిద్రం అని. జీవితాన్ని అనుభవించాలి, నలుగురిలో కలవాలి. ఈ సమయంలో మీరు అలాంటి ప్రయత్నాలు చేయండి. మీరేమిటంటే అనవసరం బర్డెన్స్, ఈ లోడ్ ఇవన్నీ ఎందుకు పెట్టుకోవడం, నేను నాకు ఎందుకు వచ్చిన గొడవ అని మౌనంగా ఉండిపోతూ ఉంటారు. గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా, గతంలో ఎదుర్కొన్న సమస్యల దృష్ట్యా, చిక్కుల దృష్ట్యా మీరు మౌనంగా ఉండిపోవడానికి ఇష్టపడతారు. సాధారణంగా మీరు ఎక్కడికి వెళ్ళాక నలుగురు కలవరు, ఎక్కువ కలవలేకుండా ఉంటుంది. అది కారణం ఏదైనా కావచ్చు, వయసు రీత్యా వచ్చిన గౌరవమా, మీ వయసు రీత్యా వచ్చిన మెచ్యూరిటీయా, మీరు మాట్లాడితే మాట్లాడడం సరిగ్గా రాక ఎదురు వాళ్ళతో కలవలేక లోకు అవుతాను భయమా, ఏదైనా కానివ్వండి.
ఈ సమయంలో మిమ్మల్ని కొంచెం లోకుగా మాట్లాడేవాళ్ళు, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. మీ చిరునవ్వుతో సమాధానం చెప్పాలి. సమాజానికి ప్రతిసారి కూడా పురస్కారాలు రావు, తిరస్కారాలు కూడా ఉంటాయి. తిరస్కారాన్ని కూడా పురస్కారంగానే స్వీకరించాలి. అప్పుడే మనిషికి స్థితప్రజ్ఞత వస్తుంది. మీరేంటి, మీ లెవెల్ ఏంటి, మీ స్థాయి ఏంటి, మీ ముందర ఎదురుగా మాట్లాడేవాడు వాడి స్థాయి ఏంటి, వాడి స్థాయి మర్చిపోయి ప్రవర్తించినప్పుడు మీరు హుందాగా పక్క తప్పుకోవడం అనేటువంటిది గౌరవప్రదంగా ఉండదు. ఈ ప్రయత్నం చేయండి, బాగుంటుంది మీకు. సక్సెస్ఫుల్ ఒకటి ఉండదు. జీవితంలో అనేక మార్పులు వస్తాయి, చిక్కులు సమస్యలు పరిష్కారం అవుతాయి, సహాయం దొరుకుతుంది. మీకు ఒక అంచనా ఉంటుంది, అకస్మాత్తుగా వచ్చే ఇబ్బందులు ఏముంటాయి, ఆ ఇబ్బందులు ఎలా ఎదుర్కోవాలి. ఇబ్బంది వస్తున్నప్పుడే సహాయం చేసేవాడు కూడా మీకు కూడా ఉంటాడు. మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఇబ్బందులు వస్తాయి, చిక్కులు వస్తాయి, సమస్యలు వస్తాయి. ఆ సమస్య వస్తున్నప్పుడే పక్కన సహాయం చేసేవాడు ఒక కొత్త ఆప్షన్ ఓపెన్ అవుతూ ఉంటుంది. ఆ ఆప్షన్ ఓపెన్ అయినప్పుడు ఆ ఆప్షన్ వినియోగించుకోండి. ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళి ఇబ్బందులు పడద్దు. మీకుండే సమస్యని, మీకుండే ఇబ్బందిని మీ పై వాళ్ళతో, మీ కుటుంబ సభ్యులతో స్పష్టంగా మీరు డిస్కస్ చేయండి. మీరు మనసులో ఒకటి పెట్టి పై కూడా ప్రవర్తిస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకు ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? పేజ్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీస్తాను. Knight of swords. ఫైనాన్షియల్గా ప్రత్యేకమైన ఇబ్బంది అంటే మీకు ఏది ఉండదు. కానీ ఏదో వస్తుంది అని మీరు ఖర్చులు పెట్టారంటే మాత్రం మీరు ఇబ్బందులు పడతారు. వచ్చేదానికి మీరు ఖర్చు పెట్టేదానికి మీరు లింక్ చేసుకోవద్దు. మీ ఖర్చు ఫిక్స్, తగ్గదు, పెరుగుతుంది. కానీ సంపాదన పెరుగుతుంది, లేకపోతే ఏదో అడ్జస్ట్మెంట్ అవుతుంది అని మీరు ప్రిపేర్ చేయండి మాత్రం మీరు ఇబ్బంది పడతారు. కానీ టైం డబ్బు అడ్జస్ట్ అవుతుంది, కానీ అంత ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు. వచ్చేస్తుంది అని చెప్పి మీరు ఇచ్చేస్తా అని చెప్పి మనం పెట్టుకుంటే అవ్వకపోతే ఇబ్బంది పడతారు, మాట పడతారు. మీరు మూలధనాన్ని కదిలించాల్సి వస్తుంది చాలా సందర్భాల్లో. మీరు దాచిన సేవింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు తీయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని కొంచెం డబ్బులు వెసులుబాటు ఏర్పాటు చూసుకోండి, చూసుకుంటే బాగుంటుంది. అనవసరమైన భేషజాలు పోయి డబ్బు ఖర్చు పెట్టద్దు. చిన్నపిల్లలాగా ఇప్పుడు మీరు ఒక 60-70 ఏళ్ళ వయసు ఉంది, ఒక కారు కొనుక్కోవాలనుకోవడం ఇప్పుడు అనవసరం. క్యాబ్లో వెళ్ళచ్చు, ఏదైనా చేయొచ్చు. నాకు కొత్త కారు కొనుక్కోవాలి, ఈ రకంగా కొంచెం లైఫ్లో కొన్ని ఇలా చేయాలి ఈ రకమైన చిలిపితనంతో డబ్బులు ఖర్చు పెట్టద్దు. మీకు ముఖ్యమైనటువంటి సూచన, డబ్బు దాచండి, డబ్బు దుర్వినియోగం చేస్తే అడ్జస్ట్ అవుతుంది, అడ్జస్ట్ అవుతుంది కదా అని మీరు ఖర్చు పెంచుకుంటూ పోతుంటే మీనింగ్లెస్ అయిపోతుంది అది. సామాజిక సంబంధాలు మీకు ఎలాగుంటాయి, ఫ్యామిలీ రిలేషన్స్ కానీ. డెత్, ఇంకో కార్డు తీస్తాను, డెత్ కార్డు తోటి కార్డు తీసుకోవాలి. ఇంకోటి 2 ఆఫ్ సోర్డ్స్, 4 9 of swords. ఒక విచిత్రమైన స్థితి ఉంటుంది మీకు. ఎవరితో ఎలాగ ఉండాలి, ఎవరిని ఎంతలో ఉంచాలి తెలియని అయోమయ స్థితి ఉంటుంది మీకు. కానీ పర్సనల్ జాతకం ఏదైనా ఉందంటే, డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీ PERSONAL HOROSCOPE చూపించుకోండి. భార్యాభర్తల మధ్యలో తగాదాలు ఏమైనా ఉంటే అవి సాల్వ్ అవుతాయి. ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ ఎవరితో తగాదాలు ఏమైనా ఉన్నాయంటే, మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉన్నాయంటే అవి సాల్వ్ అవుతాయి. ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం కొంత స్ట్రెస్ ఉంటుంది, మీరు గుర్తించండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, అమ్మగారు, నాన్నగారు వీళ్ళతోటి ఫూల్ కార్డు ఇంకోటి చెప్తున్నాను, నేను కూడా తీసి చెప్తాను. మీకు అన్నదమ్ములతో, అక్కచెల్లెళ్ళతో, కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు వీళ్ళతో కొంచెం స్ట్రెస్ ఉంటుంది. భార్యాభర్తల మధ్యన మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సొసైటీ వాళ్ళతో కానీ, నైబర్స్తో కానీ కొంచెం స్ట్రెస్ ఉంటుంది. కానీ ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, ఎవరు చెప్పింది గుడ్డిగా నమ్మద్దు. ఎవరు ఇప్పుడు ఒక అన్న, ఒక చెల్లి, ఒక అక్క ఎవరో ఉన్నారు, ఈ అన్నయ్య గురించి ఇంకో అక్క వచ్చి చెప్పి, లేకపోతే చెల్లి గురించి అన్నయ్య వచ్చి చెప్పి చెప్పిన వాళ్ళు చెప్తుంటే ఎంటర్టైన్ చేయొద్దు అలాంటివి మీరు. లేకపోతే నైబర్స్ ఎవరన్నా అపార్ట్మెంట్స్లో ఉన్నాము, మన పై ఫ్లోర్ వాళ్ళు వచ్చి మీ నైబర్ ఎలాగండి, లేకపోతే మా నైబర్ వచ్చి పై ఫ్లోర్ వాళ్ళు ఎలాగండి ఇబ్బంది పెడతారండి అది చెప్తే ఇవేం మీరు పెట్టుకోవద్దు మైండ్లో. ప్రశాంతంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి. ఎవరిని ఇలాంటివి చెప్పుడు మాటలు వినొద్దు, ఎంటర్టైన్ చేయొద్దు కూడా మీరు. దాని మూలంగా మీ మనశ్శాంతి కోల్పోతారు. మీకు ఫ్యామిలీ లైఫ్లో ప్రశాంతంగా ఉండదు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. మీకు దూరమైన వాళ్ళు ఎవరైనా మీకు కలుస్తారు, అంటే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చాలా కాలం దూరం వెళ్ళడానికి వాళ్ళు కలుస్తారు. కొంతమందికి అత్తమామలతో సరైన సంబంధాలు ఉండవు, సత్సంబంధాలు ఉండవు, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. అవన్నీ కూడా సెట్ అవుతాయి. ఆ మిస్అండర్స్టాండింగ్స్ పోయి మీరు బాగుంటారు. సహాయ సహకారాలు లభిస్తాయి మీకు. చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీకు సహాయం లభిస్తుంది. మీకు చెప్పాను ముందే, మీకు అకస్మాత్ డబ్బు అడ్జస్ట్ అవుతూ ఉంటుందని చెప్పాను కదా. ఫైనాన్షియల్ మ్యాటర్లో మంచి సహకారం లభిస్తుంది. అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ నుంచి మాట ఇచ్చేవాళ్ళు, సలహాలు ఇచ్చేవాళ్ళు మీకు ఉంటారు. కుటుంబపరంగా ఆ స్ట్రెస్ మెయింటైన్ అవుతున్నా కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమైనా వచ్చాయంటే మాత్రం మీకు నేను ఉన్నానని చెప్పి సహాయం చేస్తుంటారు ఏదో ఒకటి. తర్వాత తిట్టుకోవడం అని వేరే విషయాలు అవన్నీ, కానీ స్పాట్లో మాత్రం ఇన్స్టెంట్ హెల్ప్ మాత్రం మీకు దొరుకుతుంది, మీరు భయపడక్కర్లేదు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్, మీకు ఏదైనా పిల్లలు పెళ్ళిళ్ళు లాంటివి చేసే అవకాశం ఉంది. ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, పెళ్ళిళ్ళు చేయడం, గెట్ టుగెదర్లు ఇలాంటివన్నీ ఉంటాయి, బాగుంటుంది. అలాగే మీ పిల్లలు పెళ్ళి అయితే మీ వియ్యంకుళ్ళు వాళ్ళతో కూడా మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తారు, బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఏదైనా అనారోగ్య సూచన ఉందా? వరల్డ్, ఎటువంటి అనారోగ్య సూచనలు మీకు ఏమీ లేవు. ప్రశాంతంగా, హ్యాపీగా, పీస్ఫుల్గా ఉంటారు. అనారోగ్య సూచన అంటే ఏది మీకు లేదు. శత్రుబాధలు ఏమైనా ఉంటాయా? ఇంకేమైనా అప్పులు కానీ ఏమైనా ఉంటాయా? ఎంప్రెస్, మీకు ఎవరితో మీకు శత్రుత్వం మీకు ఉండదు. మీరు ఎవరిని పట్టించుకోరు, పట్టించుకోవద్దు. అలా ఉంటే ఏ రకమైన సమస్య మీకు ఉండదు. ఎవరితో శత్రుత్వం ఏమి ఉండదు. మిమ్మల్ని శత్రువు కొంతమంది మిమ్మల్ని చూస్తారు, చూసిన మీరు పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎవరిని అనేవాళ్ళు మిమ్మల్ని ఎవరిని విమర్శించారు అంటే సంతోషించండి ఈ సమయంలో, ఎందుకంటే మీ మిస్టేక్ మీకు తెలిసింది.
దీన్ని రెక్టిఫై చేసుకోండి. ఈ పొరపాటు సర్దుకునే అవకాశం మీకు కల్పించారు మిమ్మల్ని విమర్శించి అని సర్దుకొని మీరు ముందుకు వెళ్ళండి, బాగుంటుంది. ఒకవేళ కోర్టు కేసులు అనేవి ఏమైనా ఉంటే వాటిలో మీకు సక్సెస్ వస్తుంది, మీకు విజయం సాధిస్తారు. కొంతమందికి గవర్నమెంట్ ప్రమోషన్స్ గురించి, రిటైర్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ గురించి వాటి గురించి కేసులు నడుస్తూ ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏసీబీ కేసులు, సిబిఐ కేసులు ఇలాంటివి ఏమైనా ఎవరికైనా ఉన్నట్లయితే వాటిలో కూడా మీరు విజయం సాధిస్తారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. మీరు కొత్త యాక్టివిటీ ఏమైనా చేయాలనుకుంటే ఒక్కసారి రీచెక్ చేసుకోండి. ఇంకొక కార్డు తీసుకుంటాను. క్వీన్ ఆఫ్ సోర్డ్స్. కొత్త యాక్టివిటీ ఏమైనా చేయాలనుకుంటే ఒకసారి రీచెక్ చేయండి, మీరు చేయగలరా చేయలేరా. అలాగే పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు కూడా మీరు ఏదైనా కొత్తది ఏదైనా మీరు చేయాలనుకుంటే, సో పార్టీ మారడం కానీ, ఇంకోటి ఏదైనా చేయడం కానీ, ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడం కానీ, ఎవరికైనా సపోర్ట్ చేయడం కానీ, సపోర్ట్ విత్డ్రా చేయడం కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటాయో మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందర, మాట మాట్లాడే ముందర 1-2 సార్లు చెక్ చేయండి. తొందరపడద్దు, తొందరపడకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఒక మాట ఇచ్చేసిన తర్వాత దాని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి సడన్గా ఈక్వేషన్స్ మారిపోతుంటాయి పొలిటికల్గా. అలాగే బిజినెస్లో కూడా అనేక రకాల మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయి. అందువల్ల ఇదే చేస్తాను, ఇలాగే చేస్తాను అనుకోవడం కానీ, ఇది చెయ్యను కొత్తది మొదలు పెడతాను అనుకోవడం కానీ, ఇవన్నీ మీ శక్తికి మించి కాకుండా మీరు వాస్తవంలో ఉండి జాగ్రత్తగా పరిశీలించండి. కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. వ్యాపారస్తులకి, రాజకీయ రంగంలో వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. అలాగే సినిమా రంగంలో వాళ్ళకి, ఈ సోషల్ మీడియా వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అనుకూలత ఉంది. మీ మాట విలువ పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది, బాగుంటుంది. ఏదైనా పరిహారం చేసుకోవాలా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి. శరభేశ్వరుడు అంటే వీరభద్రుడి యొక్క స్వరూపం శరభేశ్వరుడు, ఈశ్వరుడు యొక్క స్వరూపం ఆయన ఆరాధన చేయండి. వీలైతే మంగళవారం నాడు శరభ అష్టకాన్ని పారాయణ చేయండి. శరభేశ్వర హోమం చేయించుకోండి. ఓం ఖేం ఖాం ఖంఫట్ ప్రాణాన్ గ్రహసి ప్రాణాంగ్రహసి హుంఫట్ సర్వశత్రు సంహరణాయ సర్వశాళవాయ పక్షరాజాయ హుంఫట్ స్వాహ అనే మంత్రం, శత్రువులు బాధలు తొలగించే మంత్రము, ఆరోగ్యాన్ని ఇచ్చే మంత్రము. ఈ మంత్రం జపం చేయడము, ఈ మంత్రం హోమాలు చేయించుకోవడం మూలంగా మీరు చాలా వృద్ధిలోకి వస్తారు, బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. మొత్తమే పర్వాలేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు మాత్రం ఇబ్బందులు ఉన్నాయి మీకు. సమాజం విషయంలో కానీ, వ్యాపారం చేసే వాళ్ళకి కానీ కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. మిగిలిన వాళ్ళందరికీ బాగుంది, ఫైనాన్షియల్ మంచి గ్రోత్ వస్తుంది, బాగుంటుంది. శుభం భూయాత్.